శ్రీరామకృష్ణ పరమహంస సమగ్ర సప్రామాణిక జీవిత గాథ మూడవ భాగం, గురుభావం 1. ప్రస్తావన. ఇది శ్రీరామకృష్ణ పరమహంస గ్రంథంలో మూడవ భాగం. శ్రీరామకృష్ణులు తమ సాధనలు పరిపూర్తి చేసినప్పటి నుండి ఆయన ఖ్యాతి లోకవిదితం అయ్యే వరకు ఆయన జీవితంలో సంభవించిన సంఘటనలు ప్రధానంగా ఈ విభాగంలో నమోదయ్యాయి. ఆ కాలఘట్టంలో జరిగిన సంఘటనల ఆయన చర్యలను మాత్రమే మేము నమోదు చేయలేదు. సాధ్యమైనంత వరకు ఆ చర్యలకు పురిగొల్పిన, వాటికి దారితీసిన ఉద్దేశాలను సైతం మేము చర్చించాం. అందుకు హేతువు మనిషి వ్యక్తిత్వం దేహం ఆత్మల మేళనం కాబట్టి ఒక వ్యక్తి బాహ్య జీవిత సంఘటనల అధ్యయనం మాత్రమే చేస్తే అతడి జీవిత చరిత్ర అధ్యయనం అసంపూర్ణమే అవుతుంది. స్వీయ చరిత్రనో లేక ఒకరి చరిత్రనో వ్రాస్తున్నప్పుడు భౌతికవాద పాశ్చాత్యుడు తన సమర్థతను ప్రధానంగా సంఘటనలు నమోదు చేయటంలో ప్రదర్శిస్తాడు. ఆధ్యాత్మికవాద హైందవుడు మానసిక వ్యాపారాలను శ్రద్ధగా చిత్రించడంలో తన మనస్సును నిమగ్నం చేస్తాడు. యథార్థమైన స్వీయ చరిత్ర లేక చరిత్ర దేహ ఆత్మల మేళనంపై ఉండాలని మన విశ్వాసం. మనస్సు యొక్క చరిత్రను ఆవిష్కరించే దృక్పథంతో మాత్రమే స్థూల శరీర చర్యలు నమోదు చేయబడాలి. అంతేకాక శ్రీరామకృష్ణుల అపూర్వ జీవిత చరితాన్ని మేము అనేక చోట్ల శాస్త్రాల వెలుగులో చర్చించాం. శ్రీరామకృష్ణుల అనుపమాన మనో వ్యాపారాలను, అనుభవాలను, చర్యలను భారతీయ మహాత్ములైన శ్రీకృష్ణ, బుద్ధ, శంకర, చైతన్యుల వంటి వారితోనూ యేసుక్రీస్తు వంటి ఇతర దేశాల మహానుభావులతోనూ పోల్చి మేము అధ్యయనం చేయవలసి వచ్చింది. శ్రీరామకృష్ణులు మాతో పదే పదే విస్పష్టంగా, పూర్వం ఎవడు రాముడిగా కృష్ణుడిగా అవతరించారో వారే ప్రస్తుతం ఈ వరలో ఉన్నారు అంటూ తన దేహాన్ని చూపేవారు. దీని ఆధ్యాత్మిక అనుభవాలు వేద వేదాంతాల్లో నమోదైన వాటిని అతిక్రమించిపోయాయి అని కూడా చెప్పారు. నిజం చెప్పాలంటే సాధ్యమైనంత వరకు నిష్పాక్షికంగా చర్చించినప్పుడు భావముఖంలో నెలకొని ఉన్న శ్రీరామకృష్ణుల అపూర్వ జీవితం వంటి జీవితం ఆధ్యాత్మిక ప్రపంచ చరిత్రలో ఎన్నడూ కని విని ఉండలేదని చెప్పక తప్పదు. పూర్వ అవతార పురుషులు నెలకొల్పిన మత సాధనలను అనుష్ఠించి ఆయన కనుగొని ప్రకటించిన ఎన్ని మతాలు అన్ని మార్గాలు అన్న నూతన సత్యం యొక్క అంతఃసూచనను పరికించినప్పుడు గత యుగాలలో ఆవిర్భవించిన యావన్మంది అవతారమూర్తుల సమిష్టి స్వరూపమే శ్రీరామకృష్ణులని మనం అంగీకరింపక తప్పదు.
అసదృశ్యమైన శ్రీరామకృష్ణుల పావన జీవితాన్ని మనం అధ్యయనం చేసే కొద్దీ వేదాల సారాంశమైన విశ్వజనీయ శాశ్వత ఆధ్యాత్మిక భావాల అపూర్వ ఫలంగా ఆయన్ను మరింతగా మనం విశ్వసిస్తాం. శ్రీరామకృష్ణుల అంతేవాసి అయిన పూజ్య స్వామి వివేకానంద శ్రీరామకృష్ణుల భావాలను ప్రచారం చేసినప్పటి నుండి ఆయన జీవిత చరిత్రను తెలుసుకోవాలనే జనుల ఉత్కంఠ మేరకు అనేకులు ఆయన్ను గురించి అనేక విషయాలు ప్రచురించారు. కానీ వారిలో ఏ ఒక్కరూ అద్వితీయమైన ఆయన జీవితానికి సనాతన వైదిక ధర్మానికి మధ్య నెలకొని ఉన్న నిగూఢ సంబంధాన్ని స్పష్టంగా వ్యక్తం చేయలేకపోయారు. తత్ఫలితంగా పై ప్రచురణలను అధ్యయనం చేసినప్పుడు శ్రీరామకృష్ణులు సనాతన హైందవ మతం నుండి విడిపడ్డవారని, తమదే అయిన ఒక ప్రత్యేక మతశాఖను నెలకొల్పి వెళ్ళిపోయారనే ఒక దురభిప్రాయం ప్రజల మనస్సులో చోటు చేసుకుంటుంది. అంతేకాక ఆ కథనాలలో శ్రీరామకృష్ణుల జీవిత చరిత్రకు సంబంధించి పొరపాట్లు దొర్లాయి. ఆయన జీవితంలో జరిగిన యథార్థ సంఘటనల చారిత్రాత్మకమైన పూర్వాపర పోకడల మధ్యనున్న సంబంధం వెలుగు చూడలేదు. కాబట్టి ప్రజానీకంలో ఆ కొరతను కొంతమేరకు తీర్చడానికి, తప్పుడు అభిప్రాయాలను సరిదిద్దటానికి స్వామి వివేకానందుల అడుగుజాడలను అనుసరించి మేము ఈ పుస్తకంలో ఆ అద్వితీయ జీవితాన్ని మాకు ద్యోతకమైన రీతిలో వివరించే ప్రయత్నం చేశాం. శ్రీరామకృష్ణుల అత్యున్నత మానసిక స్థితిని, అంటే భావముఖం చిత్రించడమే మా ఉద్దేశం. ఆ స్థితిని పిసరంత అనుభూతం చేసుకోవటం మూలంగా స్వామి వివేకానంద తదితరులు మేం సైతం మా జీవితాలను ఆయన పాదపద్మాల వద్ద అంకితం చేసుకోగలిగాం. సామాన్య వ్యక్తికి అగ్రాహ్యం కాని శ్రీరామకృష్ణుల జీవిత ఉదాత్త ఆశయం కించిత్తైనా ఈ పుస్తకంలో ఖచ్చితంగా అభివర్ణితమై ఉన్నదంటే అందుకు కారణం ఆయన మహత్వమే అని పాఠకులు గుర్తిస్తారు గాక. కానీ ఏ రకమైన అసంపూర్ణత, లోపం దీనిలో చోటు చేసుకుని ఉంటే అందుకు కారణం సముచిత అవగాహన, వ్యాఖ్యాన సమర్థత మాలో కొరవడి ఉండటమే. శ్రీరామకృష్ణుల అమూల్య జీవితపు ప్రథమ చరమ భాగాలను పాఠకులకు తదనంతరం సమర్పించగలమని ఆశిస్తున్నాం. స్వామి శారదానంద శ్రీరామకృష్ణ పరమహంస గ్రంథం రాయడం ఈ విభాగంతోనే ప్రారంభించారు. ఆ తర్వాత ఆయన క్రమంగా 4, 2, 1, 5 భాగాలను రచించడం జరిగింది. భావముఖంలో నెలకొన్న అతి గంభీరమైన శ్రీరామకృష్ణ జీవితంతో మన సనాతన వైదిక మతానికి ఉన్న నిగూఢ సంబంధాన్ని గురించి చర్చించిన స్వామి వివేకానంద పద్యకృతిని, సూక్తిప్రదమైన వ్యాసాన్ని ముందుగా పొందుపరిచి ఆ తర్వాత ఈ గ్రంథాన్ని ప్రారంభించాం. ఇట్లు రచయిత.